మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. రెండు రోజుల క్రితం విశాఖపట్నంలో ముగించినటువంటి ఏదైతే పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు జరిగిందో ఆ యొక్క పెట్టుబడుల సదస్సు గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో ఐదు సంవత్సరాల మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒక సాఫ్ట్వేర్ పరిశ్రమ కానీ మరొక పరిశ్రమ కానీ అమరావతిలోన, విశాఖపట్నంలోన, తిరుపతిలోన మరి ఎక్కడైనా సరే పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దుష్పరిపాలన చూసి పారిశ్రామికవేత్తలందరూ కూడా పారిపోయినటువంటి సందర్భాన్ని గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఈవేళ ఏదైతే మరి టూ డేస్ బ్యాక్ వైజాగ్లో మరి అత్యంత అట్టహాసంగా సుమారు నలభై దేశాల నుంచి విదేశీ ప్రతి ప్రతినిధులు రావటమే కాకుండా, పారిశ్రామికవేత్తలు రావటమే కాకుండా అంతకు ముందు నుంచి కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన IT శాఖ మాత్యులు యువనాయకులు నారా లోకేష్ బాబు గారు కానీ వివిధ దేశాలు కూడా తిరిగి వైజాగ్లో జరిగేటువంటి సదస్సుకు మీరంతా కూడా రండి, ఆంధ్రప్రదేశ్లో మీ పెట్టుబడులు పెట్టడానికి కావాల్సిన అనువైన వాతావరణాన్ని మేము కల్పిస్తాం, అవసరమైన భద్రత ఇస్తామని చెప్పి నాయకులిద్దరు చెప్పినటువంటి సందర్భంలో మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, మరి మోదీ గారు కూడా మనకి బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి డబుల్ ఇంజన్ సర్కారు మరి నడుస్తున్నటువంటి సందర్భంలో మొన్న వైజాగ్లో సదస్సులో జరిగినటువంటి విషయాలు రెండు మూడు విషయాలు చెప్పుకోవాలంటే, మొదటిది, రెండు రోజుల సదస్సులో వివిధ పారిశ్రామికవేత్తలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ రకరకాలైన ఒప్పందాలన్నీ కూడా చూస్తే ఆరు వందల ఇరవై ఐదు పైగా ఒప్పందాలు జరిగి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో అగ్రిమెంట్లు కుదుర్చుకోవడమే కాకుండా ఇవన్నీ కూడా వాస్తవరూపం దాల్చాక సుమారు పదహారు లక్షల మంది యువతకి, ఈ యొక్క రాష్ట్రంలో చదువుకునేటువంటి యువత కానీ మరి ఎవరైతే సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగంతో ఉన్న యువత అంతా కూడా వారందరికీ కూడా సుమారు పదహారు లక్షల ఉద్యోగాలు వచ్చేటువంటి ఏర్పాటు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా అమలయ్యేటటువంటి వాస్తవాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా దావోస్ అనో సింగపూర్ అనో ఎక్కడెక్కడో ఇటువంటి పెట్టుబడుల సదస్సు జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మన రాష్ట్రం గురించి అక్కడ చెప్పడమే కాకుండా మన రాష్ట్రంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా సపోర్ట్ గురించి చెప్పి అక్కడి నుంచి పెట్టుబడులు రావడానికి చేసే కృషి ఒక్క పక్కన పెడితే, మరి గత రెండు రోజుల క్రితం వైజాగ్లో జరిగినటువంటి సదస్సు అంతర్జాతీయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏంటి, విశాఖపట్నం ఏంటని ప్రపంచ దేశాలందరికీ కూడా తెలియజెప్పే విధంగా బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉంటే, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇదివరకు కూడా అంతా కూడా is of doing అని చెప్పి నడుపుతూ ఉండేవి. కానీ ప్రస్తుతం మన డబుల్ ఇంజిన్ సర్కారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి యొక్క ఆశీస్సులతో Is of doing నుంచి speed of doing, speed of doing ఎంత స్పీడ్గా చేస్తే మనకి ఈ రాష్ట్రంలో చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయన్న విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి ఈ సందర్భాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకొని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ ఐదు సంవత్సరాల కాలంలో ఒక పెట్టుబడి అయినా పెట్టడానికి ఇటువంటి సదస్సు ఏమైనా ఏర్పాటు చేయలేదు సరికదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకుని అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకు నడుస్తున్నటువంటి సందర్భంలో ప్రతి దానికి కూడా విమర్శ చేస్తా. మెడికల్ కాలేజ్ అంటే విమర్శ, గూగుల్ డాటా సెంటర్ అంటే విమర్శ, గూగుల్ ఇక్కడ వస్తుందంటే విమర్శ, ఇంకొకటి ఏదో పరిశ్రమ వస్తుందంటే విమర్శ. ఇలాంటి విమర్శలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకో దృక్పథం కలిగినటువంటి నాయకుడిని ఈ రాష్ట్రంలో పరిపాలనకు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందని చెప్పి మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గౌరవ మన ఎంపీ యువ నాయకులు ఎంపీ గారు మహేష్ యాదవ్ గారు కానీ, స్థానిక శాసనసభ్యులు సోదరులు చంటి గారు కానీ, ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు కానీ మరి మంత్రి గారు కానీ మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేయటమే కాకుండా ఈ విశాఖపట్నంలో జరిగిన విషయాలన్నీ కూడా మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజెప్పడంలో మేమంతా కూడా మరి మాతో పాటు మీడియా కూడా మాకు సహకారిగా ఉండాలని, ఈ రాష్ట్ర పురోభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కృషికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను.